Mangalagiri CK హైస్కూల్లో 1974-75 విద్యా సంవత్సరంలో 10th class చదివిన బ్యాచ్ ప్రతినిధులు ఆదివారం స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకున్నారు. స్థానిక వైష్ణవి కళ్యాణ మండపంలో వీరంతా కలుసుకుని ఆత్మీయ సమావేశాన్ని జరుపుకుని మీడియాతో మాట్లాడారు.
అందరూ దంపతులతో వచ్చారు. ఆనందంలో దీపావళి శుభాకాంక్షలు. రెండోది, 10th క్లాస్లో నేను ఏ సెక్షన్లో లీడర్ని. మా లీడరు సెకండ్ లీడరు ఇక్కడ ఉన్నాడు, శ్యామ్ సుందర్. మేమందరం చక్కగా ఆ రోజుల్లో మాట్లాడుకునేవాళ్ళు, గెత్తుకునేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మీద ఇంకా ఒక కన్నేసి పెట్టాడు మా నంబూద్రి గారు. ఆ రోజు నుంచి
దాన్ని బట్టి వాడు ఎంత దుర్మార్గుడో మీరు ఆలోచించండి.
Thank you. కాకుండా సింగిల్గా ఒక సంవత్సరం పాటు 365 రోజులు ఎవరి పేర్లు తెలీదు, ఎక్కడున్నారో తెలీదు, ఏమీ తెలీదు. అవునా కాదా? ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని ఒక్క సంవత్సరం పాటు తెల్లవారు లేవగానే ఆ నెంబర్లు ఈ నెంబర్ రెండేసి నెంబర్లు పట్టుకున్నాం. ఫస్ట్ 2 నుంచి 4 అయింది, 4 నుంచి 8, 32, అలాగే 150 మంది భోజనం చేశారు. అంతా మా మిత్రులు అందరూ సహకరించారు. చక్కగా కొండ మీద రోడ్డు వేసినట్టు వేసాం. 75-75 బ్యాచ్కి ఫోన్ నెంబర్ కలెక్ట్ చేసి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది అందరినీ పిలిచాం. అందరూ వచ్చారు. చాలా జయప్రదమైంది. తర్వాత మా ఇప్పుడు ఆర్గనైజ్ చేసిన మన పరమేశ్వర గారు, బషీర్ గారు చేద్దామంటే ఎప్పుడు నేను చేయటం మీరు చేయండి, మీకు అనుభవం వస్తుంది, అంతా బాగుంటుంది అంటే బ్రహ్మాండంగా కష్టపడి ఆయన 6 నెలలు 8 నెలల నుంచి కష్టపడి దీన్ని ఒక రూపం తీసుకొచ్చి దంపతులతో రావాలి అంటే మన శంకర్ కూడా దంపతులే ఉండాలి. తర్వాత పిల్లలకి పిల్లలు వస్తే కేర్ బేర్ అయిపోద్ది మొత్తం, మనం మాట్లాడుకునేది అర్థం కాదు. మా పిల్లలు మనవాళ్ళు వచ్చేస్తే కంగారు కంగారుగా ఉంటుంది. చక్కగా ఆ రోజు ఈ రోజు బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేసుకున్నాం. దీంట్లో అందరూ సహకరించారు, అందరూ కోఆపరేట్ చేశారు. మా స్నేహితుల యొక్క నాకు చెల్లెళ్ళు అవుతారు, అక్కలు అవుతారు, అందరూ వచ్చారు, అందరూ సహకరించారు. ఎట్టి పరిస్థితి 66 సంవత్సరాలు వయసున్నా కూడా ఎలాగో ఎలాగో రావాలని భార్యల మాట భర్తలు, భర్తల మాట భార్యలు విని కుంటుకుంటూ నడుచుకుంటూ ఎలాగో రకంగా వచ్చారు. మా ఆవిడ బంగారం.
ఏసీసీ సిమెంట్ కంపెనీ మాది. మా నాన్నగారు దాంట్లో చేసేవాళ్ళు. ఆ తర్వాత మరి ఇంటర్మీడియట్ వచ్చి ఏసీ కాలేజీలో చేశాను. తర్వాత డిగ్రీ వచ్చి మన విటిజేఎం కాలేజీ. ఆ తర్వాత మరి మా నాన్నగారు జాబు నేను ఫ్యాక్టరీలో చేయడం జరిగింది. ఫ్యాక్టరీ పాస్టర్గా పనిచేస్తూ ఈ యొక్క mangalagiri తాడేపల్లి ప్రాంతంలో చేస్తూ ఉండగా మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా నాన్నగారి యొక్క వృత్తి పాస్టర్ గారు కాబట్టి నేను మరి పాస్టర్ గారుగా మరి ఉన్నాను. థియలాజికల్లో డాక్టరేట్ చేశాను. దేవుని కృపను బట్టి మరి నాన్నగారు చేసినటువంటి ఆ సేవనే కొనసాగిస్తూ ఉన్నాను. మరి నాన్నగారు నిర్మించిన 7 చర్చిలు ఉన్నాయి. 7 చర్చిలు మన తాడేపల్లి, mangalagiri ఈ ప్రాంతాల్లో మరి నడిపిస్తూ ఉన్నాను. కనుక దేవుడు ఇచ్చిన కృపను బట్టి ముగ్గురు పిల్లలు నాకు, ఇద్దరు మగ పిల్లలు, ఒక పాప. పాప టూరిజం MBA చేసింది, వివాహమైంది. అల్లుడు సివిల్ ఇంజనీరు. మరి రాజధానిలో మరి వర్క్ స్టార్ట్ చేశారు కాబట్టి బెంగళూరు నుంచి ఇక దగ్గర ఉంటారని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆయన సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నారు. బాబు కూడా నాతో పాటు థియలాజికల్ మరి ఎడ్యుకేషన్లో చదివి ముగించుకున్నారు, నాతోనే ఉన్నారు. చిన్నవాడు ఫార్మాడీ చేశాడు. ఫార్మాడీ చేసిన తర్వాత ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళారు. ఎంఎస్ అయిపోయింది. ఇప్పుడు అమెరికాలోని యుఎస్లోనే జాబ్ చేస్తున్నారు. మరి దేవుడు ఆ విధంగా ఆశ్రయించారు. మీతో కూడా ఉండే యోగ్యత ఈరోజు ఇచ్చారు కనుక మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.
ఈ సెషన్ నేను ఇంటర్మీడియట్ వరకు మంగళగిరిలోనే చదువుకున్నాను, జూనియర్ కాలేజీలో. ఆ రోజుల్లో డిగ్రీ కాలేజీ లేనందున గుంటూరు హిందూ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేసుకొని మెడికల్ సర్వీస్ అయితే బాగుంటుంది, ఇతరులకు సహాయపడవచ్చు అనే ఉద్దేశంతో మా నాన్నగారిని ఆ రోజుల్లో డాక్టర్ చదివించమని అడిగితే నా వల్ల కాదురా అన్నప్పుడు ఏదైనా సరే మెడికల్ కోర్సులైనా ఒక డిప్లొమాను తీసుకోవాలని మళ్ళా MLT course, medical lab technology course Guntur medical కాలేజీలో పూర్తి చేసి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ పిల్లల విభాగంలో ల్యాబ్ టెక్నీషియన్గా నా యొక్క ఉద్యోగ పర్వాన్ని పూర్తి చేసుకొని ఇప్పుడు నా వయసు 67 సంవత్సరాలు. 60 సంవత్సరాల్లో నేను రిటైర్డ్ అయ్యాను. ఆ తదుపరి నాకు ముగ్గురు సంతానము, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పెద్ద కుమార్తె డాక్టర్ ఆమె. ప్రస్తుతం తను లండన్ గవర్నమెంట్లో పిల్లల విభాగంలో అత్యవసర కేసుల విభాగంలో తను ఒక కన్సల్టెంట్, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది వాళ్ళ గవర్నమెంట్లో. రెండో కుమార్తె సౌత్ ఆఫ్రికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంది.
వాళ్ళ వరల్డ్ వైడ్గా ఉంది కాబట్టి ఉద్యోగం, అక్కడ పరిస్థితులు బాగోలేదని గుంటూరు వచ్చేసి ఈ స్టేటు జీతం ప్రకారం తను ఇక్కడ సెటిల్ అయిపోయి ఉన్నారు. మూడో బాబు కొడుకు కోడలు ఇద్దరు ఎంటెక్ పిహెచ్డీలు చేసి ఎస్ఎల్ఎం యూనివర్సిటీలో ఉద్యోగాలు చేస్తూ కరోనాలో రిజైన్ చేసేసి ప్రస్తుతం విజయవాడ పడమట్లో జ్యువెలరీ షాప్ పెట్టుకొని వాళ్ళు రన్ చేస్తున్నారు. అందరూ పెళ్ళిళ్ళు పిల్లలతో సంతోషకరంగా ఉన్న మిత్రులు చాలామంది. మా పని రోజులో చదువుకోవటం, కొంత సమయం సోషల్ సర్వీస్, ఏ ఏరియాలో ఏ కొరత ఉంది, మనం ఏం చేయగలం, మనం ఓపిక కొలది ఐ క్యాంపులు పెడదామా ఏం పెడదామా, పాస్టర్ గారు అలిసిపోయి ఉన్నాం మేము. అట్లా చేసాము, మాకు అదే విజయం అనుకున్నాం. ఎందుకంటే మా నాన్నగారు నన్ను మెడికల్గా చదివించమన్నప్పుడు ఆ కొరత దేవుడు మా అమ్మాయిలో కలిగించాడు, చాలు కడుపు నిండింది అనుకున్నాం. ఆ విధంగా మా యొక్క కుటుంబం రన్ అవుతుంది. నా జీవితాశయం ఒకటే. రోజు.
ఇప్పుడు సన్మానించ.
75 అంటే మనం వచ్చింది 74 75 బ్యాచ్ కాబట్టి 74 75 చదివాను. కాకపోతే అప్పుడు ఫౌండేషన్ తక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ 75 76 కూడా చదివా. అంటే 2 బ్యాచ్లు కవర్ చేశాను అనమాట 10th క్లాస్లో. మీరెవరు ఉండి ఉండరు అట్లా. అది అయిపోయిన తర్వాత ఇక లా చేశాను. కొన్నాళ్ళు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఆ జాబ్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వకుండా ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు కూడా మా ఆవిడ రోజుకు ఒకసారి అని అంటది, అసలు నువ్వు చదవకుండా నీకు ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం ఎట్టిచ్చారు. న్యూయార్క్లో ఇప్పుడు పీజీ చేస్తుంది, ఎంఎస్ పీజీ కోర్స్ చేస్తుంది ఒకటి. అబ్బాయి సాఫ్ట్వేర్లో చేస్తున్నాడు. ఇద్దరు బాగానే ఉన్నారు, హ్యాపీ. అబ్బాయి కూడా అమెరికానే, ఇక డౌట్ ఏముంది, ఏ ఇంట్లో చూసినా ముసలోళ్ళు ఇద్దరే. మీ అబ్బాయి చాలా మంచోడు, ఏదో వాడికి షాప్ పెట్టించావు.
తర్వాత మన సీకే హై స్కూల్లోనే ఆఫీస్ సైడు క్లర్క్గా నేను వర్క్ చేయటం, తర్వాత బిఏ ప్రైవేట్గా పూర్తి చేయడం, ఆ తర్వాత BEd government college of education Nagarjuna సాగర్లో చేయడం జరిగింది. ఆ తర్వాత నేను టీచింగ్ సైడ్కి వచ్చా. 2016లో నేను టీచర్గా రిటైర్ అవ్వడం జరిగింది. ఆ తదుపరి మన వీటీజీ అండ్ ఐటీఆర్ డిగ్రీ కాలేజీకి ప్రెసిడెంట్గా కొన్నాళ్ళు, అంటే 2 ఇయర్స్ పాటు చేయటం. ఆ తర్వాత మన సీకే హై స్కూల్ కూడాను సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా 3 ఇయర్స్ పాటు వర్క్ చేశాను. ప్రస్తుతం నేను ఖాళీగా ఉన్నాను. మా మిస్సెస్ పేరు.
నా పేరు రామనాథం వీరభద్రరావు. నేను డి సెక్షన్లో అప్పుడు 10th class బ్యాచ్లో చదివి ఉన్నాను. తర్వాత నేను ఎంఎస్సి, బీఈడి, ఎంఫిల్, తర్వాత గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశాను. తర్వాత ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా వివిధ కాలేజీలో కూడా పనిచేశాను. లాస్ట్లో గవర్నమెంట్ కాలేజీ, ఉమెన్స్ కాలేజీ ఎక్కువ గుంటూరు, నేను నా సర్వీస్ ఎక్కువ అక్కడ చేశాను. లాస్ట్లో పెనుమాక గవర్నమెంట్ కాలేజీలో నేను రిటైర్ అవ్వటం జరిగింది. తర్వాత మా మిస్సెస్ కూడా మంగళగిరిలోనే సీకే గర్ల్స్ హై స్కూల్లో బీఈడి అసిస్టెంట్గా చేస్తున్నారు. ఆమె కూడా ఎంఎస్సి బీఈడి. మాకు ముగ్గురు అమ్మాయిలండి. పెద్దమ్మాయి బీటెక్, పెద్దలుడు గారు ఆయన ఎండి ఆయుర్వేద. వారు ఎవరంటే మన mangalagiri సీకే గర్ల్స్ హై స్కూల్లో స్వరాజ్యలక్ష్మి గారిని హెడ్ మిస్ట్రెస్గా చేశారు. వారి యొక్క ఏకైక కుమారుడే. వారు 7 తరాలు, మా అల్లుడు 7వ తరం ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఫ్యామిలీస్. వాళ్ళ నాన్నగారి టైంలో శాస్త్రి బామ్ అని ఒకటి డెవలప్ చేస్తే మా అల్లుడు గారు వెంకటేశ్వర యూనివర్సిటీలో బిఏఎంఎస్ తర్వాత ఎండి చేయటం జరిగింది. వాళ్ళ యొక్క ప్రొఫెసర్ సహకారంతో వాళ్ళ నాన్నగారు కనిపెట్టిన శాస్త్రి బామ్ని ఇంకా ఇంప్రూవైజ్డ్ బామ్గా తయారు చేసి ఇప్పుడు మన ఇండియాలో 5 రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూషన్ ఉంది.
ఆలోచనతో వాట్సాప్ మెసేజ్ ద్వారా మిత్రులకందరికీ తెలియజేయటం అయింది. చాలామంది కోఆపరేషన్ చేశారు. కోఆపరేషన్ చేసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేశారు అనుకుంటున్నాను. ఏమైనా లోటుపాట్లు ఉంటే నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటున్నాను ఇదే వేదిక మీద నుంచి.